నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి నియోజకవర్గ జనసేన బీజేపీ పార్టీలు బలపరిచిన టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కార్యాలయానికి ఆనెమడుగు పంచాయతీ నుండి అభిమానులు భారీ సంఖ్యలో చేరుకున్నారు. మొండిదిన్నవారిపాలెం యువ నాయకులు కోణంకి తిరుపతిరావు, మార్కు తదితర యువ నాయకులు ఈ కార్యక్రమానికి జన సమీకరణ చేశారు. ఊహించని రీతిలో అభిమాన మహిళలను చూసిన పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మహిళలకు హృదయపూర్వకమైన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ఆవుల రామకృష్ణ, గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, కండ్లగుంట మధుబాబు నాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టీడీపీ యొక్క ఆధిపత్యాన్ని మరి మరి కొంత ముందుకు తీసుకుపోవాల్సిందిగా కూడా కోరుచున్నాం.
కానీ మనకి టైం ఉంటే డబ్బులు ఉండదు కాదు, డబ్బులు ఉంటే టైం ఉండదు కాదు. రెండు ఉన్నప్పుడు మనకేమో అర్థమయ్యేది కాదు. ఆ టైప్లో చాలా ఇబ్బంది పడ్డా. నెల్లూరులో జాబ్ వచ్చింది నాకు, సేల్స్ దాంట్లో వచ్చింది. ఓకే. వచ్చిన తర్వాత దానికి.
గ్రామాలు చూస్తున్నాం. అందుకని ఈరోజు మన గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు
బాలయ్య.
మీ అందరికీ ఒక మాట ఇస్తున్నా, ఇక నుంచి అందరం మనం కలిసికట్టుగా పనిచేయాలని, ఈ మన కావ్య కృష్ణారెడ్డి గారిని, మన వేమిరెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకోవాలని, అఖండ మెజారిటీ గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇంక నుంచి మీకు ఏ కష్టం నష్టం వచ్చినా అందరూ తోడుగా ఉంటాం. అందరం ఇక్కడ కుల మత అతీతంగా అందరం పనిచేద్దాం, సరేనా? ఎందుకంటే మిమ్మల్ని
పట్టాలు ఇచ్చినా, అదేవిధంగా కాలనీలు ఇచ్చినా, లేదంటే పొలాలు అసైన్మెంట్ పొలాలు ఇచ్చినా మహిళల గౌరవాన్ని పెంచిన వ్యక్తి చంద్రబాబు. అందుకోసం మహిళల కోసం ఆయన పడే తపనకి మనందరం కూడా ఆయన ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీకు గతంలో గ్యాస్ బండలు ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, ఉచితంగా ఇచ్చాడు. కానీ ఈ రోజున గ్యాస్ బండ రేట్లు పెరిగిపోయి మళ్ళీ చాలామంది గ్యాస్ బండలు వాడటం లేదు, కట్టెలతో వంట వండుకుంటున్నారు, ఇల్లు దెబ్బతింటుంది, అదేవిధంగా మీ ఆరోగ్యం దెబ్బతింటుంది, మీ కళ్ళు దెబ్బతింటున్నాయి, అన్ని విధాలా మీరు నష్టపోతున్నారన్న ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరలా మీ జీవితాల్లో వెలుగులు ఉండాలి, మీ ఆరోగ్యం బాగా ఉండాలని ఆలోచనతో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా మీ ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాడు. అందుకోసం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేద్దామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ, మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ కావలిలో మంచి సుపరిపాలన అందించే విధంగా తెచ్చుకోవడం కోసం కష్టాలనైనా బాధలనైనా దిగమింగి ఒకే ఒక లక్ష్యం, తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి, మంచి మెజార్టీని గెలిపించుకోవాలనే లక్ష్యంతో నువ్వు కూడా కలిసి అందరితో పనిచేయాలని ఈ సందర్భంగా నిన్ను కూడా ఆశీర్వదిస్తూ తప్పకుండా నీ నాయకత్వాన్ని బలపరుస్తానని, అన్ని వేళలా నీకు అండగా ఉంటామని కూడా మేము మీకు అందరికీ మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన బాగుంటే మనందరి జీవితాలు బాగుంటే, ఎక్కడ పేదవాడు ఆనందంగా ఉండాలంటే అక్కడ అన్న సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. ఆయనతో కలిసి నేను కూడా అన్న చేత ఒప్పించి మీ ప్రాంతంలో ఏ ఒక్క సమ ముఖ్యమంత్రిని చేసుకోవాలి, అన్నను ఎంపీగా గెలిపించుకొని సైకిల్ గుర్తుకి ఓటేయమని కూడా ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేస్తూ, మహిళా తల్లులు చాలామంది వచ్చారు, అందరికీ మీకు ఒకే ఒక విన్నపం తల్లే, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీరు మీ భర్తలతో పాటు మీరు కుటుంబాన్ని పోషిస్తున్నారు, భర్తలు కూలి పనులకు పోతున్నారు, రకరకాల పనులకు పోతున్నారు, వాళ్ళు సంపాదన చాలటం లేదు కుటుంబానికి, మనం కూడా సంపాదిద్దామని ఈరోజు మీరు కూడా నిరంతరం కష్టపడుతున్నారు. ఈ కష్టపడే క్రమంలో నిరంతరం మీరు మీ కూతురింటికి కానీ, లేదా మీ కోడలింటికి కానీ, లేదా మీ వియ్యంకుడింటికి కానీ, పెళ్ళికి కానీ, కర్మంత్రాలకు కానీ, లేదంటే హాస్పిటల్కి కానీ, తీర్థయాత్రలకు కానీ, ఏ ఊరికైనా మీరు పోతుంటే ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కితే రోజుకి ఎక్కి రోజుకి ఎన్నిసార్లు ఎక్కినా ఎన్నిసార్లు దిగినా కూడా మిమ్మల్ని ఉచితంగా తీసుకుపోయే పథకాన్ని పెట్టినటువంటి చంద్రబాబును మన అందరం కూడా ఆదరించాలి, ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా ముగిస్తున్నాను. ఇప్పుడు అన్నని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పాల్సినవన్నీ చెప్పేశాడు. నేను చెప్పేది ఒక్కటే, పాత కొత్త అనేది ఈ పార్టీలో జాయినింగు పార్టీలో ఉన్నోళ్ళు ఆ కలుపుకోబోయేదే మెయిన్ సమస్యగా ఉంది అన్ని దగ్గరలో. అనే పరిస్థితే మీకు ఉండదు. ముందుకి కూడా మీరు ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా మీరు ముందుకు రావచ్చు. కృష్ణారెడ్డి గారి దగ్గరికైనా పోవచ్చు, నా దగ్గరికైనా రావచ్చు. ఎటువంటి సమస్య లేకుండా ముందుకు తీసుకుపోయే బాధ్యత మాది. సో ఈరోజు చాలా సంతోషం, ఇంతమంది చేరుతున్నారంటే పార్టీలో. ఇదే మనకి కావాల్సింది కూడా, ఇదే మన ఓటు. రేపు మనం గెలిచేది కూడా ఇదే మీ ఓటు వాళ్ళ ఓట్లతోనే చంద్రబాబు నాయుడు గెలిచేది కానీ, మా కృష్ణారెడ్డి గారు గెలిచేది కానీ, నేను కానీ. ఇచ్చిన ప్రోగ్రాము ఇది, మంచి ప్రోగ్రాం కూడా ఇది. చేరికలు అనేది చాలా సంతోషం.